ఆదాం హవ్వకు కయీను హేబెల్ పుట్టారు. కయీను హేబెల్ పుట్టిన తర్వాత వీళ్ళలో ఎవరు నన్ను క్రష్ చేస్తారు, ఎవరు నన్ను నాశనం చేసేవాడని ఈ యొక్క సైతాను ఎదురు చూస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి. ఆదాము హవ్వలకు వీళ్ళిద్దరు పుట్టిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఏముంటుందంటే వీళ్ళు అర్పణ అర్పించేది ఉంటుంది. అక్కడ వీళ్లకు దేవుడు అనే అండర్స్టాండింగ్ ఉంది, దేవునికి అర్పణ అర్పించాలి అనే అండర్స్టాండింగ్ కూడా ఉంది. ఆమేన్. ఎవరు చెప్పింటారు ఇది? Most probably and the only probability ఎవరంటే ఆదాము హవ్వలు. ఆదాము హవ్వలు చెప్పింటారు, బాబు ఇద్దరికీ చెప్పిండొచ్చు, దేవుడితో మంచి సంబంధం ఉండింది, ఒక తప్పు చేశాము, ఆ తప్పు చేయడం వలన మేము దేవునికి దూరమయ్యాము, అయినా దేవుడు మొట్టమొదటగా మా కోసం ఒక పశువును బలి అర్పించి ఆ రక్తము చిందించి ఆ యొక్క పశువు యొక్క వస్త్రాలతో మాకు ఒక క్లోతింగ్ తయారు చేసిండు. ఇవన్నీ చెప్పింటున్నారు. అందుకే ఏబేలు కయీను ఇద్దరు కూడా, కయీను ఏబేలు ఇద్దరు కూడా దేవునికి అర్పణ అర్పించడానికి వస్తున్నారు. బాగా గమనిద్దాం. వాళ్ళిద్దరికీ తెలుసు రక్తము చిందించిండు దేవుడు వీళ్ళ పాపాల కోసం అనేది, వీళ్ళు చేసిన తప్పు కోసం అని వాళ్ళకు తెలుసు. అందుకోసమే ఏబేలు ఏం చేస్తున్నాడంటే తన యొక్క మందలోని తొలిచూలును దేవునికి అర్పణగా తీసుకొచ్చిండు. అర్పణ అంటే ఏంటి? బలి అర్పించి రక్తం చిందించి అతను the thing which is doing is, ప్రభువా నేను పుట్టుకతోనే నేను పాపిని, నేను నా తల్లి గర్భంలోనే నేను పాపిని. అర్థమవుతుందా? That is what he's telling. నేను తల్లి గర్భంలోనే పాపిని, నా పాప పరిహారం కోసము ఈ యొక్క జంతువు నేను బలిగా అర్పిస్తున్నానని he gave an offering. అదే కయీను వచ్చేసి ఏం చేశాడంటే he had his own ways. ఆయన ఏమనుకున్నాడు, ఎట్లయినా కూడా దేవునికి అర్పణ అర్పించాలి కదా, సరే పంటలో ఏదో కొంత భాగం తీసుకొని వస్తానని తీసుకొని పోయిండు. It was not first fruits, ప్రథమ ఫలాలు కాదు. అన్నీ చేసుకున్నాక లాస్ట్ మిగిలింది ఏమైనా తీసుకొచ్చినేమో తెలియదు. అందుకే దేవుని మార్గం ఒకటి ఉంటుంది, మనుషుల మార్గం ఉంటుంది. మనుషుల మార్గం ఏదైనా ఉందంటే అది మతం. మతానికి పర్ఫెక్ట్ డెఫినేషన్ ఏంటంటే దేవుని మార్గం కాకుండా దేవుణ్ణి అందుకోవడానికి పోయే ప్రతిదీ కూడా మతము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనకియబడిన ఎగ్జాంపుల్ ఏంటంటే యేసుక్రీస్తు రక్తం. ఇక్కడ ఆ ఏబేలు అర్పించింది ఏంటంటే ఒక నిష్కలంకమైనటువంటి ఒక గొర్రెను తను అర్పణగా అర్పించిండు. తొలిచూలులోని మంచి వాటిని తీసుకొచ్చి దేవునికి అర్పించిండు. మనం ధర్మశాస్త్రంలో కూడా చూస్తాం, అహరోన్తో దేవుడు చెప్పే మాట ఏంటి? ఎవరైనా పాపం చేసినట్లయితే ఆ గొర్రెనో దేనో తీసుకొని పోవాల జంతువును. ఆమేన్. జంతువును తీసుకుపోయినప్పుడు జంతువును పరీక్షిస్తాడా, ఆ యొక్క వ్యక్తిని పరీక్షిస్తాడా? యాజకుడు జంతువును పరీక్షిస్తాడు. ఆమేన్. నువ్వు ఆల్రెడీ తప్పు చేసావు, తప్పు చేసి దేవుని అప్రోచ్ కాలేవు ఇంకా.
కాబట్టి నీ పాప పరిహారార్థం నువ్వేం చేస్తున్నావు? ఒక జంతువుని తీసుకుందాను.
జంతువుని.
ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? జంతువు బాగుందా లేదా ఇదని చూస్తాడు. ఆమె బలికి అర్పించబడే జంతువు పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చూసి తర్వాత దాన్ని బలిగా అర్పిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కృప ఏంటంటే మన కోసం అర్పింపబడిన ఆ యొక్క బలి పశువు యేసుక్రీస్తు. హల్లెలూయా. ఒక మచ్చ మరక లేకుండా మన కోసం అర్పింపబడ్డాడు.
హల్లెలూయా.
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 సో ఎవరైనా కూడా యేసుక్రీస్తు రక్తం ద్వారానే తండ్రి యొద్దకు పోవాలా, దేవుని దగ్గర పోవాలా. That is what God's way is. యేసుక్రీస్తు రక్తం కాకుండా మేము ఇంకో మార్గంలో దేవుని దగ్గర పోతాం, ఇంకో మార్గంలో ఏ మార్గంలో అయినా పోతాము దేవుని దగ్గరికి అనుకుంటే అది మతం. మతం. Every religion which doesn't, religion అంటే ఏంటంటే ఏ దేవుని యొక్క మార్గం కాకుండా సొంత మార్గంలో దేవుని తృప్తిపరచాలా, దేవుని దగ్గరికి పోగలము అనుకుండేది మతం. హల్లెలూయా.